చైనాలో అధికార మార్పిడి ప్రచారానికి మరింత ఊతమిచ్చేలా చైనా అధ్యక్షుడు షీ జిన్‌పింగ్ చర్యలు తీసుకుంటున్నారు. పన్నెండేళ్లలో తొలిసారి తన అధికారాల్లో కొన్నిటిని చైనా కమ్యూనిస్టు పార్టీ విభాగాలకు అప్పగించేందుకు కసరత్తు మొదలుపెట్టారు. ఈ మేరకు పార్టీ విభాగాల పనితీరు మెరుగుపరిచేందుకు China Communist Party political bureau నూతన నిబంధనలపై దృష్టి పెట్టింది.
వయోభారం కారణంగా చైనా అధ్యక్షుడు షీ జిన్‌పింగ్ తప్పుకుంటారన్న ప్రచారానికి మరింత బలం చేకూరుతోంది. చైనాలో అత్యంత శక్తివంతమైన అధికార కమ్యూనిస్టు పార్టీ కీలక శాఖలకు ఆయన అధికారం అప్పగించడం ప్రారంభించారు. జిన్‌పింగ్ తన పన్నెండేళ్ల పాలనలో అధికార పార్టీ విభాగాలకు అధికారాలు బదలాయింపు చేపట్టడం ఇదే తొలిసారి. అధికార బదిలీకి లేదంటే పదవీ విరమణకు జిన్‌పింగ్ సన్నాహాలు చేయడంలో ఇదో భాగమని విశ్లేషకులు భావిస్తున్నారు. అధికార కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ చైనాకు చెందిన ఇరవై నాలుగు మంది సభ్యుల పొలిటికల్ బ్యూరో జూన్ ముప్పైన సమావేశమై పార్టీ రాజ్యాంగ పనితీరుపై నూతన నిబంధనలపై సమీక్షించినట్లు అధికార జిన్హువా వార్తా సంస్థ తెలిపింది. ఆ సమావేశానికి స్వయంగా చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ నేతృత్వం వహించారు. నూతన నిబంధనలు, సిపిసి సెంట్రల్ కమిటీ తీసుకునే నిర్ణయాలు ఆలోచనాత్మకంగా అన్ని సంస్థలతో సమన్వయంగా ఉండాలని ఈ సందర్భంగా జిన్‌పింగ్ నొక్కి చెప్పారని సమాచారం. తద్వారా ఆయా సంస్థలు మరింత ప్రభావవంతమైన నాయకత్వం, కీలకమైన అంశాల్లో సమన్వయం, ప్రణాళికలపై బాగా దృష్టి పెట్టేలా ఉండాలని ఆదేశించారని జిన్హువా వార్తా సంస్థ వివరించింది. పొలిటికల్ బ్యూరో సమావేశం అధికార బదలాయింపునకు సంకేతమని భావిస్తున్నారు. కొన్ని నెలలుగా అధికార కమ్యూనిస్టు పార్టీలో అధికారంపై అంతర్గతంగా వివాదం నడుస్తోందని విదేశాల్లో ఉంటున్న ప్రభుత్వ వ్యతిరేక చైనా జాతీయులు చెబుతున్నారు. పొలిటికల్ బ్యూరో సమావేశం జిన్‌పింగ్ పదవీ విరమణకు జరుగుతున్న సన్నాహమేనని పేరు చెప్పేందుకు ఇష్టపడని చైనా రాజకీయ విశ్లేషకుడు ఒకరు చెప్పారు. అధికార బదిలీకి కీలక సమయం కాబట్టే కమ్యూనిస్టు పార్టీలో కీలక విభాగాలకు నిబంధనలు ఖరారు చేస్తున్నట్లు హాంకాంగ్కు చెందిన సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పత్రిక ఒక నిపుణుడి మాటలను ఉద్దేశిస్తూ కథనం ప్రచురించింది. అతిపెద్ద అంశాలపై కొన్ని అధికారాలను కొన్ని పార్టీ విభాగాలకు కట్టబెట్టే ప్రయత్నాల్లో జిన్‌పింగ్ ఉన్నట్లు మరికొందరు నిపుణులు వివరిస్తున్నారు. అయితే కొన్ని అధికారాలను బదలాయించడం అంటే రోజువారీ కార్యకలాపాలపై జిన్‌పింగ్ పెద్దగా దృష్టి పెట్టరని కాదని నిపుణులు చెబుతున్నారు. తన ప్రణాళికల్లో ఉన్న ప్రాధాన్యతలను కింది స్థాయిలో ఉండే అధికారులు కూడా నిర్వహిస్తున్నారో తెలుసుకోవడానికి పై స్థాయిలో నిఘా పెట్టడం కూడా అధికారాలు పంచడం వెనుక ఉద్దేశం కావచ్చని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఈ కారణాలతోనే తొలిసారి బ్రిక్స్ సదస్సుకు జిన్‌పింగ్ వెళ్లలేదని సమాచారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల యుద్ధం ప్రకటించి నాలుగు వందల నలభై బిలియన్ డాలర్ల బీజింగ్ ఎగుమతులపై సుంకాలు విధించిన సమయంలోనే తన అధికారాలను జిన్పింగ్ పంచుతూ ఉండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. టారిఫ్ల యుద్ధం, ఇళ్ల మార్కెట్ పడిపోవడం వంటి కారణాలతో చైనా ఆర్థిక వ్యవస్థకు ప్రతికూల పవనాలు వీస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థ నిరంతరాయంగా మందగిస్తోంది. జీరో కోవిడ్ పాలసీలో భాగంగా నగరాలను మూసివేయడం వంటి విధానాలు విఫలమవడం కూడా ఈ పరిస్థితికి కారణమని సమాచారం. జీరో కోవిడ్ పాలసీ వల్ల పరిశ్రమలు మూతపడి తీవ్ర స్థాయిలో వ్యాపారాలకు ఆటంకం కలిగింది. ఈ ప్రతికూలతను అధిగమించే ఉద్దేశం కూడా జిన్పింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల పన్నెండులో చైనా కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా జిన్పింగ్ ఎంపికైంది మొదలు చైనాలో అధికార కేంద్రాలైన పార్టీ అధ్యక్ష కార్యాలయం, సెంట్రల్ మిలిటరీ కమిషన్పై ఆయన ఎంతో పట్టు సాధించారు. అదే బలంతో అవినీతి వ్యతిరేక చర్యలతో లక్షలాది మంది ఉద్యోగులను శిక్షించారు. అనేక మంది సైనిక ఉన్నతాధికారులను తొలగించారు. అదే పట్టుతో రాజ్యాంగ చట్టాలను మార్చి మూడో పర్యాయం సిపిసి ప్రధాన కార్యదర్శిగా దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అంతకుముందు ఉన్న అధ్యక్షులందరూ ఐదేళ్ల చొప్పున రెండుసార్లు పనిచేసి పదవీ విరమణ చేయగా, మావో జెడాంగ్ అంతటి నేతగా చెప్పుకుంటూ జిన్పింగ్ మూడోసారి అధ్యక్ష పదవిని చేపట్టారు. మూడో పర్యాయం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఆయన పదవీకాలం రెండు వేల ఇరవై ఏడుతో ముగుస్తుంది. ఈలోపే జిన్పింగ్ పదవీ విరమణ చేయడమో లేక అధికారాన్ని బదలాయించడమో తేలిపోతుందని నిపుణులు భావిస్తున్నారు.